దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ మమ్మల్ని ప్రత్యేకంగా మహారాష్ట్ర నుండి ఆహ్వానించినటువంటి ఆ దైవజనులు ఆ పాల్ రెడ్డి గారికి we thankful to sir. Actually మేము వారు గత రోజులు మా గత కొద్ది లాస్ట్ మంత్లో మే మాసంలో మా దగ్గరికి రావడము మాకెంతో ఆయన దీవెనకరంగా ఆయన టెస్టిమనీ, ఆయన సాక్ష్యము మమ్మల్ని చాలా ఫలింపచేసిందని నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఆమేన్. మా Chandrapur district pastors association anniversary సందర్భంగా వారు వచ్చినప్పుడు వారి సాక్ష్యం ద్వారా చాలా కదిలించబడిన దైవజనులని నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఆమేన్. ఇక్కడ కూడి వచ్చిన దైవజనులకు కూడా నేను హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. Thank you sir. So మీ అందరికీ అవకాశం ఇచ్చిన దైవజనులకు. సో నేను గ్రీటింగ్ చెప్పడానికి రెండు మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మొదటిగా చదవబడిన లేఖనములో మనము ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయంలో చదివాము. ఇరవై నాలుగో అధ్యాయము సిరియా దేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన బెతిహేల్కు బెతిహేల్ అని పిలువబడతాడు. అతను పద్దనరాములో ఉంటాడు. రెండో వ్యక్తి దేవుని యొక్క దైవదర్శనము చేత నడిపించబడి కనాను దేశంలో ఏంటిదంటే మరి బలిపీఠము కట్టి ఆరాధన చేసి దేవుని సన్నిధిలో కనిపెడుతున్నటువంటి ఒక వ్యక్తి, ఆయన అబ్రహాం అని మనమందరము పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. ఈ రెండు కుటుంబాల్లో మనం ఏం చూస్తున్నామంటే బెత్తిహేలు సారీ మొదట అబ్రహాము దేవుని చేత పిలువబడి అన్యజనుల మధ్యలో దేవుని ద్వారా ఆశీర్వదించబడి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి వ్యక్తి. అది అందును బట్టి ఆయన కానీ ఆయన కుటుంబము కానీ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుని చేత పిలువబడ్డాడు. అతను ఆశీర్వదించబడిన వ్యక్తి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన, ఆయన కుటుంబము, ఆయన కొడుకు, ఆయన ఆశీర్వదించబడిన వారు. ఆ రకంగా నేను చెప్తే అన్య జాతిలో నుండి అన్య జనుల్లో నుండి పిలువబడిన పాల్ రెడ్డి గారు దేవుని మహిమార్థమై పిలువబడి ఆయన ఏంటిదంటే అన్యజనుల మధ్యలో ఒక వెలుగుగా ఉండడానికి అతను ఆశీర్వదించబడి దేవుని యొక్క సువార్త ద్వారా అనేకులు ఆశీర్వదించబడినట్లు తనను, తన కుటుంబాన్ని, తన సంతతిని దేవుడు భూమి మీద ఏర్పరచుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. So thank you. వాళ్ళు ఆశీర్వదించబడిన వారు, అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాము. ఆయన ఆయన సంతతి ఏంటిదంటే దేవునికి మహిమార్థంగా ఆశీర్వదించబడిన వారని ఒక దైవజనుడిగా నేను చెప్తున్నాను. రెండవది, బెత్తిహేలు ఎలాంటి వాడంటే ఆయన జీవము కలిగిన దేవుణ్ణి ఎరగనప్పటికీ కూడా దేవుడు పక్షపాతం లేనటువంటి వాడు. మత్త అపొస్తలుల కార్యము పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ముప్పై ఆరులో చూస్తే దేవుడు పక్షపాతం లేనటువంటి వాడు. కనుక ఆయన తన దీవెనలను ఏంటిదంటే బెత్లెహేముకి ఇచ్చి కూడా ఆశీర్వదించబడినటువంటి వాడు. ఇక్కడ మనం ఒక చూస్తున్నామండి, ఆయన ఆశీర్వదించబడినటువంటి వాడు. అలాంటి కుటుంబంను, ఆయన కుటుంబంలో నుండి తన కుమార్తెను తన కుమార్తెను ఏంటిదంటే ఒక ఆశీర్వదించబడినటువంటి కుటుంబంలో చేర్చబడుతుంది ఆమె రిబ్కా. అంటే అది దేవుని యొక్క కార్యము కాదా? అది దేవుడు ఆయనను ఆశీర్వదించలేదా? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సో వీరిరువురు కూడా వాస్తవంగా చూస్తే వీరు ఎంత ఆశీర్వదించబడిన వారు తెలుసా అండి? సో is దేవుని దాసుని ద్వారా ఆశీర్వదించబడిన ఏంటిదంటే ఆ యొక్క జన్యున్ నుండి వస్తున్నటువంటి వాడు, ఆ ఏం పేరు అన్న? జీవన్ రెడ్డి. ఓకే, జీవన్ రెడ్డి. రెండవది ఏంటిదంటే అటు బెతేహల్ లాగా ఏంటిదంటే నిజంగా అన్ని జనులలో వెలుగుగా ఉండడానికి, అవును దేవుడు పిలిచినటువంటి వారిలో దీపిక యొక్క తల్లిదండ్రులు వారు అన్ని జనుల్లో వెలుగుగా ఉండి దేవుని మహిమార్థమై ఆశీర్వదించబడినటువంటి దాంట్లో నుండి వారి కుమార్తెను ఒక ఆశీర్వదించబడినటువంటి కుటుంబంలో చేర్చడము, వారి ఇరువురిని రాబోయే దినములలో దేవుడు వారిని ఆశీర్వాదంగా ఉంచడానికి ఏర్పరిచినటువంటి ప్రణాళిక దేవుని యొక్క సువార్తను ద్వారాను లేక ఆయన నిమిత్తము వెలుగు ద్వారాను వారి జీవితము ద్వారాను ఏంటిదంటే ఈ రకమైన గొప్ప సంకల్పంతో ఈరోజు దేవుడి కార్యము చేస్తున్నాడు. దానినే ప్రధానము అని అన్నాము. ఆమేన్, హల్లెలూయా. ఏమన్నాము? ప్రధానము బైబిల్లో మూడు స్థలాల్లో ఉంది. మొదటిది హోషేయ రెండు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఐదులో చూసాము. దట్స్ అక్కడ నీవు నిత్యము నాకుండునట్లు. రెండోది ప్రధానము ఏంటిదంటే మత్తయి సువార్తలు మనం చూస్తున్నాము. ఏంటిదంటే ప్రియులరా, ఒక నీతిమంతుడైన యోసేపుకు ఒక నీతిమంతురాలైన మరియా ఏంటిదంటే ప్రదానము చేయబడింది. అది ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులరా. ఇది ప్రధానమైన కార్యము. ప్రధానమనే దానికి రెండు అర్థాలు చూస్తాను. ప్రధానమైనది అనగా ప్రాముఖ్యము, ఏంటిదంటే ప్రాముఖ్యమే, ఇంపార్టెంట్ అయినటువంటిది. ఇంకోటి ఏంటిదంటే అది ప్రథమ భాగం అని కూడా మనం చెప్పాలి. అది ఇది ప్రధానం అనగా దేవుడు చేసే కార్యములో ఇది ప్రధానమైనదంటే అది వివాహంలో అన్నిటిలో ఆయన చేసిన అన్నిటిలో కూడా ఇది ఘనమైన కార్యమని ఏంటిదంటే అందుకే ప్రధానమని నేను దానికి మరొకసారి చెప్తున్నాను. మార్తా సారీ యోసేపు మరియని బట్టి. ఓకే, ఇక్కడ చూస్తే వాస్తవం ఎంత అద్భుతం అండి. యోసేపు నీతిమంతుడు, అవును, భయభక్తులు కలిగిన వాడు, మంచి సాక్ష్యం కలిగినటువంటి వాడు, అవును, అలాంటి దేవుని పట్ల ఆసక్తి కలిగినటువంటి వాడు, అలాంటిది. సో మరియను మనం చూస్తే కూడా she not actually ఆమెకున్న ఆమె క్యారెక్టర్ లేదు కాదు, ఆమె భయభక్తులు కలిగినటువంటిది అని మనం చూస్తున్నాము. దైవ దర్శనము కలిగినటువంటిదని మనం చూస్తున్నాము. ఒక మంచి ప్రార్థన పరులను చూస్తున్నాము. దేవుని యొక్క లేఖనముల పట్ల ఆసక్తి కలిగినటువంటిదని మనం చూస్తున్నాము.
దేవుని పని విషయంలో తీవ్రమైన ఏంటిదంటే ఆసక్తితో ఉన్నటువంటిదని మనం చూస్తున్నాము. అలాంటి ఆమెను యోసేపుతో చేర్చడము అంటే సో రియల్లీ ఎంత వండర్ఫుల్ అని మనం చెప్పాలి. ఒకసారి మనం ఆలోచన చేయాలి. సో నువ్వు ఎంత యాక్చువల్ దేవుడిచ్చిన భాగ్యం అని నేను నిన్ను గ్రీటింగ్ చేస్తున్నాను. దేవుడు నిన్ను దీవించునుగాక. సే హల్లెలూయా. సో అదండి, సో వండర్ఫుల్ అంటే ఒక నీతిమంతునికి ఒక నీతిమంతురాలనే దేవుడు జతపరిచాడు. అది దేవుని యొక్క మహిమార్థమై. మూడో విషయం నేను చెప్తున్నాను ప్రధానంలో ఏంటిదంటే సమర్పణ. దట్స్ రెండు కొరింథీ పదకొండో అధ్యాయము పన్నె రెండో వచనంలో చూస్తే సమర్పణ. సమర్పణ ఈజ్ ప్రధానం. ఎక్కడి నుండి వచ్చేసింది? ఈ వర్డ్ తెలుగు కాదు, ఈ వర్డ్ సంస్కృతి వర్డ్లో నుండి వచ్చినటువంటిది. ప్రధానం అనే మాటకు ఏంటిదంటే మరొక మాట చూస్తే కంట్రిబ్యూషన్ అని మనం చూడాలి ఇంగ్లీష్లో, the offering giving అని మనం చూడాలి ఇంగ్లీష్లో. ఇక్కడ దాన్ని మనం ఒక మాట చూస్తే ఆధ్యాత్మికంగా సమర్పించుకోవడము. పౌలు అంటాడు ఏంటిదంటే క్రీస్తునకు నేను మిమ్మల్ని ప్రదానము చేసి తిని అనగా సో బోత్ are ఏంటిదంటే వీరిద్దరు సమర్పించుకున్నటువంటి వారు. ఇక్కడ మీ సమర్పణ ఏంటిదంటే మీరిద్దరు ఒక నిబంధన చేసుకుంటున్నారు. సో that's ప్రధానము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ప్రధానము ద్వారా దేవుని సమాధానము, దేవుని కృప మీకు తోడైండును. అనగా దాని అర్థం ఏంటిదంటే ఇందులో వర్ధిల్లుతూ అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లుతూ ఆశీర్వదించబడాలి. సో యోహాను సువార్త, యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం ప్రకారంగా. ఆమేన్. Thank you sir.